మన పొద్దుటూరు సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ శ్రీమతి భావన గారు పదహైదవ తేదీన ఒక రాత్రి ఒక లారీని ఎఫ్పి షాప్ బియ్యం అని నిలబెట్టడం జరిగింది నిలబెట్టిన తర్వాత అది రూరల్ పోలీస్ స్టేషన్లో తాత్కాలికంగా అనడం జరిగింది ఎఫ్ షాప్ బియ్యం అయితే సంబంధిత అధికారులతో మాట్లాడితే డిటి అని చెప్పినాడు దాని మీదనే కేసు రిజిస్టర్ చేయాల్సిన అవసరం అయితే ఉంది కాసీల్ దారితో మాట్లాడిన డిటి గారితో డిఏ వాళ్ళు చెప్పినారు డిటి గారు అని చెప్పినారు చెప్పిన తర్వాత కేసు రిజిస్టర్ చేసి సంబంధిత అధికారులకు రెవెన్యూ డిపార్ట్మెంట్ తహసీల్దార్ వాళ్లకు సంబంధిత లారీని హ్యాండ్ ఓవర్ చేసి సీజ్ చేయాలి పోలీస్ స్టేషన్ సీజ్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి రెవెన్యూ వాళ్ళకు దానిపైన ఈ ఒరిజినల్ బిల్లుల మంచి బియ్యమా ఈ ఎంపీ ఫైర్ ఫైర్ షాప్ సంబంధించిన బియ్యమా వేరే బియ్యమాని విచారించి దానిని పొద్దుటూరు తహసీల్దార్ రిలీజ్ చేయాల్సిన అవసరం అయితే ఉంది ఆ మాదిరిగా చేయకుండా జమ్మల మడుగులో బిల్లులు తీసుకొని వచ్చి ఆ బిల్లులు కరెక్ట్ అయిన బియ్యం అనేది వాళ్ళు ఏదో బిల్లులు ఇచ్చినారని లారీని రిలీజ్ చేయడం జరిగింది ఎవరు బిల్లులు పొద్దుటూరులో బియ్యం పట్టుకున్న తర్వాత దానికి వెరిఫై చేయాల్సింది పొద్దుటూరు కమిషనర్ చేయాలి పొద్దుటూరు మన సివిల్ సప్లైస్ డ్యూటీ చేయాల అట్లా చేయకుండా జమ్మల మడుగులో వాళ్ళు తహసీల్దార్ వాళ్ళు దీనికి బిల్లులు ఇచ్చినారు ఈ కరెక్ట్ అయింది అంటే మన పొద్దుటూరు డిప్యూటీ తహసీల్దార్ ఎఫ్ షాప్ ఏమని నిర్ధారించిన తర్వాత జమ్మల మడుగు ఎట్లు ఇస్తారు అసలు జమ్మల మడుగుళ్ళు తీసుకున్న బిల్లులు దీన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఏముంది మన పొద్దుటూరుకి హ్యాండ్ చేయండి మీరు తహసీల్దార్ హ్యాండ్ ఓవర్ చేసి పొద్దుటూరు తహసీల్దార్ దాని మీద విచారణ జరిపి ఆయన ఏం నిర్ణయం తీసుకుంటాడో అది రెవెన్యూ డిపార్ట్మెంట్ సివిల్ సప్లైస్ సంబంధించిన వాళ్ళు చేయాలి అట్లా చేయకుండా ఏదో బిల్లులు జమునగొడుగు నుంచి బిల్లులు తీసుకొని వచ్చినారని ఆ బిల్లులు కరెక్ట్ అయిన లేని తహసీల్దార్ ధృవీకరించినాడని ఆయన మన మన డిఎస్ గారు రిలీజ్ చేయడం జరిగింది ఎట్లా రిలీజ్ చేస్తున్నారు ఎవరు ఇచ్చినారు అక్కడ జముల కొడుకు తహసీల్దార్ పొద్దుటూరులో పట్టుకునేది పొద్దుటూరు మండలంలో పట్టుకునేది పొద్దుటూరు చేయాలి పొద్దుటూరు రూరల్ పోలీస్ స్టేషన్లు కేసు రిజిస్టర్ చేసి ఎంఆర్ఓ వ్యాగ్గా చేయాల్సిన అవసరం అయితే ఉంది అట్లా చేయకుండా డైరెక్ట్ గా జమ్మగొడుగు కరెక్ట్ అయిన బిల్లు తీసుకొని వచ్చి ఆ బియ్యాన్ని రిలీజ్ చేయడం జరిగింది దీంట్లో భారీ ఎత్తున అక్రమాలు జరిగినాయి ఈ విషయము డిఎస్పీ గారు సమాధానం చెప్పాలి ఎందుకు రిలీజ్ చేసినారని జమ్మల మడుగు తహసీల్దార్ ఎవరు ఇచ్చేదానికి పొద్దుటూరు బియ్యం పట్టుకునేదానికి జమ్మల మడుగు తహసీల్దార్ ఎట్టిస్తాడో సంబంధం ఏంటి పొద్దుటూరు తహసీల్దార్ వాళ్ళు ఇయ్యాల విచారణ జరపాల్సింది పొద్దుటూరు తహసీల్దార్ వాళ్ళు జరిపించాల ఇక్కడ పట్టుకునే బియ్యాన్ని జమ్మల మడుగు వాళ్ళు ఏదో సర్టు బిల్లులు ఉన్నాయని నాలుగు రోజులకు బిల్లులు బిల్లు దాని మీద దాంట్లో ఉండాలి కదా బిల్లులో దగ్గర ఉండాలి కదా ఎప్పుడో మరుసటి వద్ద రెండు రోజులకి బిల్లులు తీసుకొని వస్తే అది కరెక్ట్ అయిన బిల్లురా వాడు లారీ వాళ్ళు ట్రిప్ లో చెన్నై కానీ రాసినాడు ఒక లారీ మామూలుగా లోడ్ ఎత్తుకుంటా అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి పోతాడు అనేది వాళ్ళు ట్రిప్ షీట్ లో రాసుకుంటారు ఆ ట్రిప్ షీట్ లో చెన్నై కానీ రాసినారు ఎందుకు పోతాడు చెన్నైకి బియ్యం కొంతమంది దొంగలు చౌకదులానికి దుకాణానికి సంబంధించిన బియ్యం కొనుక్కొని వాళ్ళు చెన్నైకి ప్రాంతాలు తరలిస్తాడు ఇది ఒక ముఠా ఉంది జమ్మల మడుగులో ఉంది పొద్దుటూరులో ఉంది మైదికూర్ లో ఉంది ఈ యొక్క రేషన్ సాబ్ బియ్యాన్ని బయట ప్రాంతానికి తరలించే ఒక ముఠా ఉంది ఆ బుటాలో సంబంధించిన బియ్యమే ఈ డిఎస్పీ గారు ఈ విషయంలో సమాధానం చెప్పాల ప్రజలకు ఆ ఎమ్మకు వదిలే అధికారం ఎక్కడుంది ఎక్కడుంది వదిలే అధికారం మీకు ఎవరికి లేదు ఉదయం అధికారంలో జాయింట్ కలెక్టర్కి ఉంటుంది కలెక్టర్కి ఉంటుంది లేదా వాళ్ళ తహసీల్దార్కు ఉంటుంది డిఎస్ఓకు ఉంటుంది ఎవరో ఒక తహసీల్దార్ ఇచ్చినాడంటే జమునవడు తహసీల్దార్ ఎవరు పొద్దురికి సంబంధించను ఇంకొక మాట చెప్తారు వాళ్ళు కర్ణాటకలో వేల వేసేటప్పుడు బియ్యం కొన్నాము ఆ బియ్యాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ స్టార్ట్ చేసి స్టాలిష్ చేసి మేము ఆ ప్రాంతానికి తరలించుకొని పోతాము అని చెప్తారు జమలగొడుగులో ఆ బియ్యాన్ని తరలించిన స్టాక్ పెట్టుకునే దానికి దానికి లైసెన్స్ ఉందా నువ్వు ఎక్కడి నుంచి కొన్ని ఎక్కడ తీసుకొని వచ్చినవి పెట్టుండి ఇక్కడ పాలిష్ చేయాల్సిన అవసరమే ఉంది నువ్వు కర్ణాటకలో కొంటే చెన్నైకి పోవచ్చాడు డైరెక్ట్ గా వయా చిత్తూరు మీద పోతాడు ఇంత దూరం తిరిగి రావాల్సిన అవసరమే ఉంది జమలగొడుగులో నువ్వు స్టాక్ పెట్టాల్సిన ఏముంది కాబట్టి ఈ పూర్తికి నూటి నూరుకి నూటి పాలు చౌక దుకాణానికి సంబంధించిన బియ్యము డిఎస్పి గారు తన సొంత నిర్ణయంతో స్వలాభ అపేక్షతో వదిలివేయడం జరిగింది దీనికి డిఎస్పి గారు సమాధానం చెప్పాలి ఇంకోటి క్రికెట్ బెట్టింగ్ కేసుల్లో కొంతమందిని చేర్చడం జరిగింది మొన్న ఒక వారం పది రోజుకి వెళ్ళట నరసింహ అని ఒక అతను పెద్ద క్రికెట్ బీట్ ఉన్నాడు అందరికీ మీకు అందరికీ తెలుసు అతను ఇక్కడ పొదుటూరులో లేడు బయట ప్రాంతాల్లో ఎక్కడ ఉన్నాడు నరసింహ పెద్ద క్రికెట్ బుకే కాబట్టి అతని పట్టుకుంటే లక్షల రూపాయలు డబ్బులు వస్తాయనే ఒక దురుద్దేశంతో రాష్ట్రానికి సంబంధించిన ఒక అధికారి వాళ్ళ భావం మునివర మునివరం మీద కేసు పెట్టమని చెప్పడం జరిగింది ఈ పది ఇరవై మందితో పాటు మునివరం కూడా కేసులో పెట్టడం జరిగింది మునివర అది తెలిసి ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి క్రికెట్ పెట్టి అని రావడం లేదు ఒకప్పుడు ఒక పదహైదేళ్ల కింద సమస్యలు వచ్చింటే ఆ సమస్యతో నేను కూడా చెప్పి ఆడద్దు అని చెప్పినా అప్పటి నుంచి ఆడమే మునివర ద్వారా కానీ లేదా వాళ్ళ భార్య ద్వారా గానీ ఎక్కడైనా క్రికెట్ పెట్టేందుకు దాన్ని నడిపినట్టు ఉంటే మీరు తీసుకోండి సెల్లు నేను పట్టు మీరు తీసుకోండి కాల్ డేటా తీసుకోండి అట్లా లేకుండా ఎవడో నరసింహవాడు స్టేట్ లో ఉన్నాడు లెవెల్కి వెళ్ళిపోయినాడు మూడు నాలుగు వందల కోట్లకు పోయినాడు మంత్రులు సామంత్రులలో వాళ్ళల్లో కలిసి తిరుగుతున్నాడు అయితే మునివరం వాళ్ళకి బాగా వాళ్ళు ఆ చెల్లెల్లో అక్కడ చేసుకున్నాడు కాబట్టి మునివర మీద కేసు పెడితే అతను వస్తాడనే ఉద్దేశంతో మునివర మీద కేసు పెట్టాడు దీనికి స్టేట్ కు సంబంధించిన ఒక పెద్ద పోలీస్ అధికారి ఉన్నాడు అతను పెట్టమంటే ఇతను పెట్టినారు అతని ఇతని కేసులో పెడితే నర్సింహ వచ్చి మాట్లాడతానే ఉద్దేశంతో కేసులో పెట్టడం జరిగింది కాబట్టి పోలీసులు నేరాలను నిరోధించి ఇవన్నీ కూడా ఆపాల్సిన పోలీసులు పొద్దుటూరు డైరెక్ట్ డిఎస్టీ ఈ అమ్మ వచ్చేంత తొంభై రోజులు అయిందో కాలేదో మూడు నెలలు అయిందో కాలేదో వచ్చినా ముందు ఎప్పుడేమి తనమైన లంచం ఉండేతనానికి పాల్పడుతుంది చెప్పేదానికి ఒకసారి ఒక ఒక నిష్టమైన చెప్తాను ప్రతి బ్రాండ్ షాప్కి ఇవ్వాలా ప్రతి బార్కి ఇవ్వాలా ఈ అమ్మ డైరెక్ట్ డిఎస్పీగా చదువుకొని కష్టపడి ఏదో గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసి గ్రూప్ వన్ లో పాస్ అయింది పాస్ అయిన తర్వాత పోస్టింగ్ వచ్చింది ఆ పోస్టింగ్ వచ్చిన తర్వాత కొత్త డిఎస్పి ఎక్కడన్నా రాత్రి బౌలు హంసలా తిరిగా ఏమి బయట తిరిగే పరిస్థితి లేదు ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని కొంతమంది కానిస్టేబుల్ ఎస్ఐలు ద్వారా సమాచారం అయితే పంపించుకొని వాళ్ళ ద్వారా డబ్బులు తీసుకోవడం అనేది జరుగుతుంది నేను చెప్తాను మాట దాదాపు కోటి రూపాయలకు సంబంధించిన బొల్లవరంలో దొంగతనం జరిగింది డిఎస్పీ పై చూడాల్సిన అవసరం ఉందే లేదా అక్కడికి పోలే సబ్ డివిజనల్ పోలీస్ అధికారి పొద్దుటూరు పొద్దుటూరుకి సంబంధించి ఒక సబ్ డివిజనల్ అధికారి కానీ దొంగతనం కోటి రూపాయలు దొంగతనం జరిగింటే ఎస్ఐ ఇంట్లో కూడా దొంగంత పడినారు ఆ కనీసం ఆ ఛాయలు కూడా బయట చూడాలి ఏంటి పోలీసు దేనికి ఏమో ఉండేది ఉద్యోగం సంపాదించుకొని గ్రూప్ వన్ సర్వీస్ సంపాదించుకొని వస్తే డబ్బులు సంపాదన కోసం వచ్చిందా ప్రజలు ప్రజలకు సర్వీస్ చేసి మంచి నేరాలను అన్ని అరకడదామని వచ్చిందమ్మా ఎందుకు కేసులో లేని వాళ్ళను లిస్టు కొత్త వాళ్ళందరూ మన క్రికెట్ బెటింగ్ లో పెట్టిన వాళ్ళు అందరూ కూడా ఉండొచ్చు వాళ్ళు కూడా నేనే వాళ్ళు సస్సు మంచి వాళ్ళని సర్టిఫై చేయడం లేదు అంటే వీటను విచారించే అధికారం పోలీసు వాళ్ళకు ఉంది ఈ గురేడు ఆడుతానాడు అంటే మనం నమ్మాల్సిందే ఆ కృష్ణాడు ఆడతానాడు అంటే నమ్మాల్సిందే ఐడెంటిఫై చేసే అధికారం ఉంది వాళ్ళ ఆడుతున్నాడు సార్ సెల్లో ఉంది మన వాళ్ళని వాళ్ళకు ఆడినాడు ఫోన్ పంపించినాడు అనేది మనం నమ్మాల్సిందే ఇది ఇది మునివరం కేసులో పెట్టడానికి ఒక రాష్ట్రంలో ఉండబడిన ఒక పెద్ద పోలీస్ అధికారి పోలీసు ఉంది ఇష్టది మునివర వాళ్ళ భావర్దలు పెడితే నరసింహ వస్తాడు మాతో మాట్లాడతాడని దేనికి మాట్లాడాలి వాళ్ళతో వాళ్ళ ఉద్దేశం ఏమి దాంట్లో మాట్లాడాలనే ఉద్దేశము ఏమన్నా వాళ్ళు ఇల్లు ఫ్రెండ్సా స్నేహితురా బంధువులా ఎక్కడికి పోతాండి పరిస్థితి మునివరని ధృవీకరించమాను ఆజ్ఞానది నేను సారీ చెప్తా క్షమాపణ చెప్తా ఇస్తారా జిమాన్ పోలీసుది ఎవరినంటే వాళ్ళని కేసులు పెడతా అంటే ఊరికే ఉంటాను అలా మేము నన్ను కేసులు పెడతామనే ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుంది పోలీస్ ఇన్వెస్టిగేషన్ అధికారం వాళ్ళకు ఉంది పోలీసుకు మాదిగా డైరెక్ట్ పోస్టింగ్ వచ్చింది ప్రొహిబిషన్ డిక్లెర్ కాలే ఇంత లంచర్వా ఉన్నతాధికారులు ఎవరు నిరోధించే పరిస్థితులు లేరు అందరూ ఒకరికొకరు ఒకరు హాత్మలం అని అందరు చేతుల్లో చేసుకొని పోతున్నారు ఒకరికే కాదు అందరికీ డబ్బులు పోలీస్ అనేది ఖచ్చితంగా ఉంటే సాంఘిక అసాంఘిక కార్యక్రమాలు పొద్దున్న జరగవు గతంలో ఆడే వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఆడుతున్నారు వాళ్ళని నిరోధించే దాంట్లో పోలీసులు వైఫల్యం ఉంది చెన్న పోతానోట్ లో రాసినారు జమ్మోడు అధికారు సర్టిఫై చేస్తాడు ఎట్లా వదిలి పెట్టారు ఎవరు జమ్మల మోడారు మీరు అడగాల్సిన అవసరం ఏమింది పొద్దుటూరు తహసీల్దార్ నెక్స్ట్ తహసీల్దార్ పంపించండి పొద్దుటూరు తహసీల్దార్ పొద్దుటూరు తహసీల్దార్ డిసైడ్ చేసినాడు ఇది కాదు ఫేర్ పేర్ షాప్ ఏం కాదు ఎక్కడి నుంచి మామూలుగా రైతుల దగ్గర కూడి సర్టిఫై చేయ వాళ్ళకు అనుకూలమైన అధికారులకు మీరు బండి పంపిస్తాడు మీకు అనుకూలమైన అధికారులు ఒక దొంగ సర్టిఫికేట్ ఇస్తారు తహసీల్దార్ జమనవుడు తహసీల్దార్ కనుక ఎక్కిస్తాడు ఇవన్నీ ఎట్లా ఇస్తాడు పైన కర్ణాటక నుంచి తీసుకొని వచ్చి స్టాక్ పెట్టుకున్నారు ఇవి పాలిష్ చేసుకొని ఈ చెన్నైకి అంటే నమ్మాలా అంటే ఇక ఆటరైజేషన్స్ అన్ని ఇవ్వండి చూసినా వాళ్ళ నువ్వు ఆటరైజేషన్ కర్ణాటకలో కొన్నట్టు కర్ణాటక నుంచి తెచ్చి జమ్మలమోడుగులో బియ్యం స్టాక్ చేసినట్టు జమ్మలమోడుగులో సాక్ గోడౌన్ కాల్సిన వాళ్ళ సివిల్ సప్లైస్ వాళ్ళ గోడౌన్లు దించుకునే దానికి పర్మిషన్ ఉండాలా ఆ పర్మిషన్లు ఉన్నాయా అసలు పొద్దు రోజులు పట్టుకుంటే జమ్మల ఎందుకు పంపిస్తారు మీరు అనఫీషియల్ గా పొద్దు డిటీ చౌక దుకాణానికి సంబంధించిన బియ్యం అని డిప్యూటీ తహసీల్దార్ చెప్పినట్టు నాకు అధికారులు చెప్పిన దయచేసి నిజాయితీగా పని చేయండి ప్రజల కోసం మా యొక్క రక్షణ కోసం మా యొక్క మాన్ ఘన మాన ప్రాణాలు దాని దానికోసం మిమ్మల్ని పెట్టినారు మీరే మమ్మల్ని తినేసేటట్టున్నారు కాబట్టి నేను డిఎస్పీ వారికి మీద ఎంక్వైరీ జరపాలని లేదా ఈ న్యాయబద్ధమైన ఆయము తోసి ఆయమే సమాధానం చెప్పాలని నేను ఉన్నత ఉన్నత స్థాయి అధికారులకు కూడా కంప్లైంట్ పెడతా ఉన్నా పోలీసులకు ఆండవా పదిహేడవ తేదీ లాంటి వదిలిపెట్టాను ఎందుకు వదిలిపెడతారు ఏం ఉన్నాయి పొద్దుటూరు తహసీల్దారు ఈ సౌకర్ దుకాణానికి సంబంధించిన కాదు మిల్లు మేమనిచ్చినాడు ఆ సర్టిఫికేట్ యూరియాల పొదుటూరు అతని కదా ఉంది మైదుకూర్లో ఉంది ఈ బ్లాక్ మార్కెట్ దారులు చేసే పని ఈ దొంగ బియ్యం అమ్ముకునే దానికి మన పొద్దుటూరు డిఎస్పి గారి సహకారం ఆయమ్మ ఓన్ గార్ చేసింది ఎస్ఐ లో వాళ్ళు చేయాలి మామూలుగా ఈ నిజమయ్యే కానీ వాళ్ళు వాళ్ళు వాళ్ళతో అంత అవసరమేమి ఈ అమ్మకు తర్వాత అధికారే వదిలేస్తారు అతను వదికేసి ఆ వదిలేసే అధికారం ఉంది మీకు అది కరెక్ట్ అయిన బిల్లులా దొంగ బిల్లులా నిర్ధారించేది సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ రెగ్యులర్ గా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు షేర్ అది ఏమీ చేయకుండా ఏమన్నా జమ్మల మడుగులో బిల్లులు ఉన్నాయంటే ఏం బిల్లులయ్యి ఎప్పుడో తీసుకొచ్చి పెట్టినారంట స్టాక్ ఉందంట ఏదో తీసుకుపోయి చెన్నై ఈ విషయం మీద కూడా ఏం చేస్తారంటే A